హాయ్ అండి, నేను సుధారాణి. ఈరోజు నేను వామాకుతో బజ్జీలు ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను, చూడండి.
హాయ్ అండి, నేను సుధారాణి. ఈరోజు మంచి వామ్ బజ్జీలు తయారు చేసే విధానం చేసి చూపిస్తాను, చూడండి. మంచి చెట్టును ఫ్రెష్గా ఉన్నాయి ఆకులు. ఈరోజు శనగపిండి బజ్జీలు తయారు చేసే విధానం చేసి చూపిస్తాను, చూడండి. వామాకుతోటి ఇదిగో ఒక మూడు గంటలు శనగపిండి తీసుకుంటున్నాను. ఇది నేను తాజాగా శనగలు మొరకేయించి పట్టించుకున్న పిండి అనమాట. కొంచెం తీసుకొని దీనిలోకి ఒక మూడు గంటలు తీసుకున్నాను కదా, సాల్ట్ సరిపడా వేసుకుందాము. అలాగే కొంచెం కారం తీసుకుందాం, ఒక చిన్న స్పూన్, ఇది రెండు స్పూన్ల కారం తీసుకుందాం. తర్వాత ఇది సోడా ఉప్పు ఒక చిటికెడు తీసుకుందాము. సోడా ఉప్పు కొంచెమే తీసుకుందాం, చిటికెడు. ఈ వామాకుల్ని బాగా వాటర్లో వేసి కడిగేద్దాం. ముందర వాటర్ వేసి ఇటంతా పిండిని బాగా జారుగా కలుపుకుందాం. ఒక చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకొని పిండిని బాగా జారుగా కలుపుకుందాం. పిండిని బాగా ఇలా కలుపుకోవాలన్నమాట, జారుగా కలుపుకోవాలి బజ్జీ పిండికి. ఇంకా ఒక్కొక్క ఆకు ముంచుకొని వేసుకుందాము. ఆయిల్ బాండీలో వేడెక్కింది, ఒక్కొక్క ఆకుని వేసుకుందాం ముంచుకొని. ఇలా చక్కగా ఇలా ముంచుకొని ఒక్కొక్కటిగా వేసుకుందాం. వామాకు చాలా మంచిది ఆరోగ్యానికి, ఎలాంటి గ్యాస్ ట్రబుల్ లేనిది. మన ఇంటి ముందు కుండీల్లోనే వేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు బజ్జీలు చేసుకోవచ్చు అనమాట. కాలంగానే రెండోసారి టర్న్ చేసుకోవాలి. ఇవి ఒక్కొక్కటిగా మొత్తాన్ని ఇలాగే తిప్పేసుకుందాం. ఆయిల్లో అంతా కాగింది, గోల్డెన్ కలర్ వచ్చింది కదా, మొత్తం తీసేసుకుందాము. కాగిని బాగా బజ్జీలు చాలా టేస్టీగా ఉంటాయి. వాయిని దేవుకొని నెక్స్ట్ వాయి కూడా ఇలానే వేసేసుకుందాం.
నెక్స్ట్ why కూడా ఇలానే వేసుకుందాం. ఇలా పిండిలో ముంచడం తీసేసి చక్కగా ఆకుని రెండు వైపులా ఇలా అనేసి ఇలా చాలా ఈజీ బజ్జీలు వేసుకోవడం.
సాఫ్ట్గా ఉండే బజ్జీలు రెడీ అయిపోయాయి చూడండి. పిల్లలు పెట్టినా ఏమి ఇబ్బంది ఉండదు. శనగపిండి కాబట్టి, ఇది వాముతో వామాకు చేసింది కాబట్టి గ్యాస్ ట్రబుల్ ఏమి ఉండదు, చక్కగా తింటారు. ఇంకా చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తా. చాలా బాగుంది. ఏం ఏంది నాలుగు ఐదు అరడైనా లాగిచ్చేస్తారు ఎవరైనా. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.